సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు వద్ద మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మూడవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గాభవాని ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. శనివారం కావడంతో అన్నదాన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ భవానీ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
లో గత పదిహేను సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారి ఆధ్వర్యంలో గత పది పదిహేను సంవత్సరాల నుంచి చెరువు కట్ట దగ్గర అమ్మవారిని నిలపడం జరిగింది. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఈ ఈ అమ్మవారి దర్శనానికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీలు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అందరూ పాల్గొని వాళ్ళు కుంకుమార్చనలతో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. రోజు నిత్య అన్నదానం కూడా ఉంటది తొమ్మిది రోజులు. ఈ ఈ ఊర్లో పదిహేను సంవత్సరాల నుంచి, ఈ మున్సిపాలిటీలో పదిహేను సంవత్సరాల నుంచి మేము దుర్గా భవాని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని పెట్టడం జరిగింది. అమ్మవారిని నిలపడంతో మా ఊరు ఊర్లో ఏమీ ప్రాబ్లమ్స్ రాకుండా చాలా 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 మంచిగా ఉంది. ఇంకా మా ఊరు కూడా అన్ని విధాలుగా డెవలప్ కావాలి, ఏం ప్రాబ్లమ్స్ రాకుండా మా ఊరు ఇంకా అన్ని రంగాల్లో ముంగటికి వెళ్ళాలి. రేపు పొద్దుగాల మా అమీన్పూర్ కూడా కాన్స్టిట్యున్సీ కావాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. Thank you. Poor అనగా ముందు చిన్న గ్రామ పంచాయతీ, దాని తర్వాత ఈ రోజు అమీన్పూర్ హైదరాబాద్కి దగ్గర ఉన్న కారణంగా డే బై డే అమీన్పూర్ చాలా ఫాస్ట్గా వేగంగా డెవలప్ అయింది. అమీన్పూర్లో వందల కాలనీలు అయినాయి. ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో పక్కనున్న పటేల్గూడ, మైలాపూర్, కృష్ణారెడ్డిపేట కూడా కలపడం జరిగింది. ఈ భాగంగా అమీన్పూర్ చాలా పెద్దగా విస్తరించింది. నెక్స్ట్ కూడా గవర్నమెంట్ సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్తాం. అమ్మవారి ఉత్సవ కమిటీ ఇంకా ముంగటికి వెళ్తాం. ప్రతి సంవత్సరం అమ్మవారి సేవలో మేము పాల్గొంటాం. ఇది ఇంకా కొనసాగుతుంది. పాండురంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా కొనసాగుతుంది. Thank you. తొమ్మిది రోజులు నిత్య అన్నదానం ఉంటుంది. భక్తులు కొంతమంది వాళ్ళ ఇష్టపూర్వకంగా వచ్చి అన్నదానం పెట్టుకున్న వాళ్ళకి మేము చాయిస్ ఇస్తాం. లేనప్పుడు కమిటీ పెడుతుంది. కమిటీ ఆధ్వర్యంలో ఏం లోటుపాట్లు లేకుండా మేము నిర్వహిస్తున్నాం. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏ లోటుపాట్లు లేకుండా సాఫీగా నడుస్తుంది. మమ్మల్ని, మా మున్సిపాలిటీని, మా మున్సిపాలిటీలో ఉన్న ప్రజల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో, అలాగే అమీన్పూర్ మన ఉత్సవ కమిటీ, దుర్గాభవాని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుంచి మన అమీన్పూర్లో ఘనంగా దుర్గామాత ఉత్సవాలు జరుపుతున్నాము. అలాగే ప్రతిరోజు నిత్య అన్నదానాలు చేయడం జరుగుతుంది ఇక్కడ. అలాగే కొంతమంది వందల మందితో కుంకుమార్చనలు చేయడం జరుగుతుంది. ఎక్కడి నుంచో మనకి అమీన్పూర్ సరౌండింగ్ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కాలనీల నుంచి వాళ్ళ భక్తులందరూ వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని ఆశీర్వాదం తీసుకుంటున్నారు. సో ఇలాగే పెద్ద ఎత్తున మేము ప్రతిసారి చేయాలని కోరుకుంటున్నాం. అమీన్పూర్ దుర్గాభవాని ఉత్సవ మన ఆజ మండపంలో ప్రతిరోజు అమ్మవారిని ఏ అవతారం ఉంటుందో ఆ అవతారం అలంకరణ చేయడము, అలాగే పంతులు గారు పూజలు చేయడం, ఇక్కడ కోరుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎన్నో వాళ్ళకి ఏమైతే కోరుకున్నారో ప్రతి ఒక్కరికి ఆ కోరికలు తీరినాయని చాలా మంది చెప్పారు. అలాగే ఇక్కడ ఏమంటారు మన పూజలు కానీ మన అవతారాలు కానీ ప్రతి అవతారం దాని గురించి కానీ మళ్ళా పంతులు గారు అందరికీ వివరించడము, ఏ అవతారం దేనికి సంబంధించిందని అందరూ వివరించి చెప్పడం జరుగుతుంది. బాగుండాలి, అందులో మనం ఉండాలి, అమ్మవారు కూడా అందరినీ ఊరిని అందరినీ సలహా చూడాలని కోరుకుంటున్నాం.